ఈ ప్రకాశం జిల్లాలో డోమా ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. DWMA జిల్లా నీటి యాజమాన్య సంస్థ అని ఒక ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ పీడీగా వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే అధికార పార్టీలో ఉన్నటువంటి వారికి మరి ముడుపులు ముడుపులు చెల్లించి పీడీగా రావాల్సి ఉంటుంది. దీంట్లో ఏం అంతరాత్మ ఉంటుందో వారికే తెలుస్తుంది. అయితే గతంలో 19 నుంచి 24 దాకా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటే అప్పుడున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనుచరుడు మరి వీర విధేయుడైనటువంటి ఆయనకు సేనారెడ్డి అని పీడీగా పనిచేయడం జరిగింది. ఈయన సుమారుగా 4 సంవత్సరాలు 4 సంవత్సరాలు పైచిలకు ఇక్కడ ఈ డోమా పీడీగా చేయడం జరిగింది. అయితే ఈయన చేసినంతకాలం ఈయన మీద ఎలాంటి మరి నిరపరాధమైనటువంటి ఆరోపణలు రాలేదు. ఎలక్షన్స్ సార్వత్రిక ఎన్నికలు 2024 జరుగుతున్న నేపథ్యంలో మరి ఈయన బదిలీ నేపథ్యంలో ఇక్కడికి ఎలక్షన్స్ ఇంకా 2 నెలలు జరుగుతాయన్న నేపథ్యంలో ఒక దళితుడు అర్జున్ రావు అనేటటువంటి వ్యక్తి పీడీగా రావడం జరిగింది. ఈయన పీడీగా వచ్చిన తర్వాత ఎలక్షన్స్ జరిగింది. సుమారు 4 నెలలు 5 నెలలు ఈయన పీడీగా వచ్చి అవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో పీడీగా చేసినటువంటి సేనారెడ్డి మీద ఇప్పుడు గతంలో ఈ ఒంగోలులో పీడీసీసీ బ్యాంకు చైర్మన్గా చేసినటువంటి ఈదర మోహన్ అని మాజీ చైర్మన్ ఈదర మోహన్ గారు ఈయన ఈ సేనారెడ్డి అవినీతి అక్రమాలపై లక్షల్లో కోట్లలో దోపిడీ జరిగిందని, అవినీతి సొమ్మును క్యాష్ చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ ఈదర మోహన్ అనేటటువంటి వ్యక్తి కలెక్టర్ గారికి, జేసీ గారికి, మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి టీవీల్లో, సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఈ పీడీసీసీ బ్యాంకు మరి మాజీ చైర్మన్ గారు ఈదరమోహన్ రావు గారు మాట్లాడటం జరిగింది. ఈ సేనారెడ్డి అవినీతిపై విచారణ జరిపించండి, చట్ట ప్రకారం ఈయన మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ ఈదరమోహన్ గారు మాట్లాడటం జరిగింది. అయితే నేనేమంటానంటే ఈయన కంప్లైంట్ చేసి ఫిర్యాదు చేసి సుమారుగా 2 నెలలు దాటిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతము డోమ పీడిగా ఉన్న అర్జున్ రావు దళితుడు, ఈయన పైన ఈ సంస్థకు సంబంధించి మండలానికి ఒక ఏపీఓ అని ఉంటారు. ఈ ఏపీఓల్ని టార్గెట్ చేసుకోనో లేకపోతే ఈ యొక్క డోమా పీడీ ఆఫీస్లో ఎంప్లాయీస్కు ఈయనకు పడకో ఒక్కొక్క ఏపీఓను మరి ఇంతంత ఇవ్వాల మంత్లీ మీరని చెప్పి బలవంతం చేస్తున్నాడని, ఇబ్బంది పెడుతున్నాడని ఏదో ఒక నెపంతో, ఒక సామెత ఒకటి ఉంది, ఇంటికొక ఇంటికొక తిన్నది అన్నట్లుగా ఈయన మీద వీరందరూ కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్లుగా జేసీ గారిని మరి ఈ విచారణ అధికారిగా నియమించడం జరిగింది. జేసీ గారు ఇమీడియట్గా డోమా పీడీ ఆఫీస్ సిబ్బంది, ఆ తర్వాత ఏపీ వాళ్ళని అందరిని గూర్చి విచారణ జరుపుతున్నారు. నేనేమంటానంటే ఇక్కడ రెడ్డికి ఒక న్యాయం, దళితుడికి ఒక న్యాయం, అగ్రకులాన్ని వారికి ఒక న్యాయం, దళితుడికి ఒక న్యాయం. ఈ అగ్రకులానికి చెందినటువంటి సేనారెడ్డి పైన అవినీతి అక్రమాలు ఉన్నాయని, లక్షల్లో కోట్లలో దోపిడీ జరిగిందని, అవినీతి జరిగిందని చెప్పి ఫిర్యాదు చేస్తే 2 నెలలు అవుతుంటే ఇంతవరకు ఆ ఫైల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఒక ఐఏఎస్ అధికారులకి హితబోధ చేసేంత మాత్రపోను కాదు నేను అయితే, అది పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ యొక్క పీడీ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది ఏదో చిన్న చిన్న లొసుకులు జరుగుతూ ఉంటాయి, వీళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా విచారణాధికారిగా జేసీ గారిని వేసి విచారించమంటారు. ఎక్కడ న్యాయము, ఎక్కడ ధర్మం మీరు ఆలోచించండి. అగ్రకులాన్ని వాడు లక్షలు లక్షలు కోట్లు కోట్లు కుంభకోణాలు చేస్తే వాడికేం లేదు. ఏదో చిన్న లొసుకులు వచ్చి నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పి అర్జున్ రావు చెబితే ఇదొకటి, దళితుడికి ఒక న్యాయం. ఇప్పుడు హరిశ్చంద్ర పద్యంలో కూడా సామెత ఒకటి ఉంది, న్యాయాన్యాయాలు విచారించకుండా నిరపరాధిని సరపరాధిగా చేసి శిక్షించే ఇలాంటి రాజులు ఉండినేమి మండినేమి అన్నట్లుగా ఉంది ఈ అధికారుల యొక్క తీరు. కాబట్టి ఇప్పుడు ఈ తీరు ఎలా ఉందంటే, ఈ దేశంలో ఉన్నటువంటి మాదిగ మేధావులందరూ వర్గీకరణ వద్దు, మాలా మాదిగలు కలిసి ఉండాలా, కలిసి ఉండి రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలి మనం అంటుంటే, ఈ మాదిగ మేధావుల్ని వ్యతిక్రమించి ఖచ్చితంగా వర్గీకరణ కావాల్సిందేని అంటాడు మన మందకృష్ణ అన్న. ఈ విధంగా ఉంది ఈ తీరు. ప్రజలారా మీరందరూ గమనించండి, ఈ యొక్క ప్రభుత్వ కార్యాలయాల్లో దళితుడికి ఒక న్యాయం, అగ్రకులాన్ని వాడికి ఒక న్యాయం. ఐఏఎస్ అధికారులు దీని మీద ఒక్కసారి మరి స్పందించాలని తెలియజేస్తున్నాను.